ఆరాధ్య Part- 11 రచన అంగులూరి అంజనీదేవి గారు. వీడియో చూసే ముందు తప్పకుండా వీడియోకి ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి వాళ్ళ వల్లనే ఏ కుటుంబంలోనైనా గొడవలకు పునాది పడేది. నాలుకలు చాపుకుంటూ మంచిని మింగేస్తున్నా చెడును పోషిస్తున్నది కూడా ఇలాంటి వాళ్ళే. వీళ్ళు మంచిని చూడలేరు, ఆనందంగా ఉన్న వాళ్ళను భరించలేరు. ఎప్పుడు చూసినా దుర్మార్గపు మాటలు, దుర్మార్గపు ఆలోచనలు. వధూవరులను కళ్యాణ వేదిక దగ్గర నుండి బయటకు తీసుకెళ్లారు. మీకు అరుంధతి నక్షత్రాన్ని చూపిస్తాను, పైకి చూడండి అంటూ హేమంత్ని ఆరాధ్య చెయ్యి పట్టుకోమన్నాడు పురోహితుడు. అరుంధతి నక్షత్రం వైపు చూపించమన్నాడు. అలాగే చూపించాడు హేమంత్. ఒక్క క్షణం ఆగి కనిపించిందా అని అడిగాడు పురోహితుడు. మబ్బుల్లేని ఆకాశం వర్షంతో కడిగినట్లు తేటగా ఉంది. చలితో కూడిన ఎండ చుర్రుమనిపిస్తోంది. బ్రుకుడి ముడిచి పైకి చూసిన హేమంత్ ముఖంలో క్వశ్చన్ మార్క్. ఆరాధ్య కూడా కళ్ళు పెద్దవి చేసి ఆకాశంలో వెతుకుతోంది. పురోహితుడు కనిపించిందా అనగానే ఏ వధూవరులైనా కనిపించిందన్నట్లు తలలు ఊపుతారు. వీళ్ళేంటి ఆకాశం మొత్తం వెతుకుతున్నారు? ఇన్ని పెళ్ళిళ్ళు చేసినా ఇలాంటి వాళ్ళను చూడలేదు. ఏం పెళ్ళో ఏమో, సంవత్సరం తిరగకముందే విడిపోయే వాళ్ళ పెళ్ళి కూడా ఇలా జరిగి ఉండదు. ఆకలి దంచుతోంది మనసులో గొనుగుతున్నాడు పురోహితుడు. కాసిరెడ్డి హేమంత్ చెవిలో గుసగుసగా ఇద్దరూ కలిసి కనిపించిందంటూ తలలు ఊపండిరా, ఎండకి మాడు మండుతోంది. నిజానికి అక్కడ ఎవరికి ఏమీ కనిపించదు, అలా చూపించడం ఆచారం అంతే అన్నాడు. నాకు కనిపిస్తోంది అన్నాడు వెంటనే హేమంత్. ఆరాధ్య ఒప్పుకోలేదు. నీకు కనిపించేంత వరకు ఇక్కడే ఉండాలా అని అడిగాడు హేమంత్. ఏం అవసరం లేదు, కనిపిస్తే ఎంత, కనిపించకపోతే ఎంత, నాకేమైనా అది అవసరమా అంటూ అహంకారంగా ఓ చూపు చూసింది. ఏమనుకుందో ఏమో ముఖాన్ని వేరే వైపుకి తిప్పుకుంది. సరే పద అన్నాడు హేమంత్. అక్కడ నుండి వెళ్ళి భోజనాల దగ్గర కూర్చున్నారు. అంతవరకు వాళ్ళనే అంటిపెట్టుకొని ఉన్న వీడియోగ్రాఫర్లు, కెమెరామెన్లు, పురోహితుడు అదృశ్యమయ్యారు. హేమంత్కి కళ్యాణమ్మ దగ్గర నుండి ఫోన్ వచ్చింది. హేమంత్ భోజనం చేస్తున్నాడు. మొబైల్ ఆరాధ్య వైపు ఉంది. ఫోన్ లిఫ్ట్ చేయి అన్నాడు ఆరాధ్య వైపు తిరిగి. ఆమె అప్పుడే వెజ్ బిర్యానీలో పెరుగు చట్నీ కలుపుకుంటూ స్క్రీన్ మీద కళ్యాణి ఆంటీ అన్న ఇంగ్లీష్ లెటర్ని చూసి ముఖం అదోలా మార్చుకుంది. హేమంత్ అదేం పట్టించుకోకుండా మొబైల్ని ఎడమ చేత్తో అందుకొని లిఫ్ట్ చేసి కుడి చెవి దగ్గర పెట్టుకున్నాడు. హలో ఆంటీ అన్నాడు. పెళ్ళి ఎలా జరిగింది హేమంత్ అడిగింది కళ్యాణమ్మ. బాగా జరిగిందాంటీ అన్నాడు హేమంత్.
కానీ నాకు ఒక్కటే కొరతగా ఉంది హేమంత్. పుష్కర కాలంలో పెట్టాల్సిన జీలకర్ర బెల్లం రాహుకాలంలో పెట్టారు. అలా ఎందుకు జరిగిందో నాకు అర్థం కావడం లేదు. అసలు ఎక్కడా ఇలా జరగదు. ఎందుకంటే పెళ్లి చెయ్యాలనుకున్న వాళ్ళు ఆ టైం కోసం ముందే ప్రిపేర్ అయి ఉంటారు అంది కళ్యాణమ్మ కొంచెం బాధగా. ఇక్కడ పద్ధతులు ఇంతే కావచ్చాంటీ అన్నాడు. అది పెద్ద లోపంలా అనిపించలేదు అతనికి. ఆవిడ ఎవరండి మా పద్ధతుల్ని వేలెత్తి చూపడానికి అని అడగాలని ఉన్నా అణుచుకుంది ఆరాధ్య. అప్పుడే అక్కడికొచ్చి కూర్చుంది సీతాలమ్మ. ఏంటి బాబు పద్ధతులంటున్నావు? ఎవరు మాట్లాడేది? కళ్యాణమ్మ గారేనా? ఆవిడెందుకు రాలేదట పెళ్ళికి? మా రమాదేవి మీరు పంపిన ప్రధానంతో వచ్చినావిడకి జాకెట్ ముక్క పెట్టలేదనేగా. పెళ్ళంటేనే చిన్న చిన్న పొరపాట్లు ఎక్కడైనా జరుగుతాయి. వాటిని అంతలా పట్టించుకోవాలా? ఆ విషయమేనా ఇప్పుడు నీతో మాట్లాడేది అంది సీతాలమ్మ. కోపంలో ఏం మాట్లాడేది తెలియక మాట్లాడిందే కానీ ప్రధానం పట్టుకొచ్చిన వాళ్ళకి రమాదేవి మర్యాదలు చెయ్యలేదన్న విషయం హేమంత్కి తెలియాలని కాదు, తెలిస్తే పర్యవసానం బాగుండదని తెలియని అమాయకురాలు కూడా కాదు. కానీ పెళ్లిలో తన కూతురు కాకుండా వాత్సల్య హారతి పట్టిందన్న కసితో ఏదో మాట్లాడబోయి ఇది మాట్లాడింది. తల కొట్టుకుంది ఆరాధ్య. హేమంత్ కూల్గానే ఉన్నాడు. కళ్యాణి ఆంటీ అదేం మాట్లాడలేదాంటీ, పెళ్ళి ఆలస్యంగా ఎందుకు జరిగింది అని అడుగుతోంది అన్నాడు. ఒక్క నిమిషం ఆంటీ అంటూ కళ్యాణమ్మను లైన్లో ఉంచాడు. సీతాలమ్మ ఇదే అవకాశం అన్నట్లు ఎందుకు జరిగింది అంటే ఏం చెప్పాలి? ఈ మధ్యన పెళ్లి పనుల్లో పడి మేమందరం బాగా అలసిపోయాం. రాత్రంతా సాంగ్యాలు చేసుకున్నాం. ఉదయాన్నే నిద్ర లేవలేకపోయాం. అప్పటికి అందరం కింద మీద పడి చేస్తూనే ఉన్నాం. 10 గంటల వరకు జనాలు వస్తూనే ఉన్నారు. టిఫిన్లు తింటూనే ఉన్నారు. పనివాళ్ళు లేరు. అన్ని పనులు మేమే చేసుకున్నాం. అందుకే 10 గంటల ముహూర్తానికి అందుకోలేకపోయామంది. ఇదంతా వింటుంటే హోటల్ నడిపినట్లుంది, పెళ్లి చేసినట్లు లేదు. ఎన్ని పనులున్నా ఎంతమంది వచ్చి టిఫిన్లు తిన్నా అబ్బాయిని అమ్మాయిని ముందుగా కళ్యాణ మండపానికి పంపి ఉంటే బాగుండేది. మీరలా చెయ్యలేదన్నాడు కాసిరెడ్డి. ఏదో చేసిన కాడికి చేశారులే కాసిరెడ్డి, జరిగిపోయిన పెళ్లికి బాజాలెందుకు, నువ్వు తిను, వాదించకు అంది సీతాలమ్మ. నాది వాదన కాదాంటీ, జరిగిన విషయం చెబుతున్నా. ఇలా జరిగి ఉండాల్సింది కాదు అని బాధపడుతున్నా. ఎందుకంటే మీ ఊరిలోనే మీరంతా కలిసి ముహూర్తం పెట్టించారు. దాని ప్రకారమే మమ్మల్ని రమ్మన్నారు. వచ్చాం. ఎన్నో పనులు పోగొట్టుకొని ఎందరెందరో వచ్చారు. టైంకు పెళ్లి చేయలేనప్పుడు ముహూర్తం ఎందుకు పెట్టించారు? ఫలానా టైంకు రమ్మని అందరికీ శుభలేఖలు ఎందుకు పంచారు? గురువారం పెళ్లి ఉందని పిలుపులు పంపి శుక్రవారం చేస్తారా ఎవరైనా? అడిగాడు. చూడు కాసిరెడ్డి, జరిగిందేదో జరిగిపోయింది. నాకు తెలిసి ఎవరూ కూడా అనుకున్న టైంకు పెళ్ళిళ్ళు చేయలేరు. అదీ కాక ఈ పెళ్ళికి వచ్చిన వాళ్ళలో సగం మందే బంధువులున్నారు. మిగతా సగం మంది మా శాంతారాం కస్టమర్లు, వాళ్ళ తమ్ముళ్ళ బంగారు షాపులకు వచ్చిన కొనేవాళ్ళు. వాళ్ళను కొంచెం కనిపెట్టుకొని ఉండాలి కదా అన్నట్లు దగ్గరుండి మర్యాదలు చేయడంలో పడి కాస్త జాప్యం జరిగింది అంది సీతాలమ్మ. కాసిరెడ్డి నవ్వి, మీరు చెప్పేది వింటుంటే ఇది పెళ్లిలా లేదు, బిజినెస్ వ్యవహారంలా ఉంది అన్నాడు. అతను వాళ్ళ అన్నయ్య పెళ్లిళ్లను దగ్గర నుండి చూశాడు కాబట్టి ఈ పెళ్లిలో జరిగిన లోపాలను వెంటనే గ్రహించగలుగుతున్నాడు. హేమంత్కి అవేం తెలియడం లేదు. పెళ్లికొచ్చిన జనం, బ్యాండ్ మేళాలు, ఫంక్షన్ హాళ్ళు, పురోహితుడు బిగ్గరగా చదివిన మంత్రాలు ఇవే కనిపిస్తున్నాయి. ఇవి తను చూసిన పెళ్లిళ్ళ కన్నా తన పెళ్లిలోనే ఎక్కువగా ఉన్నట్లు అనిపించి చాలా హ్యాపీగా ఉన్నాడు. కానీ వాళ్ళ మాటలు విని కలవరపడుతున్నాడు. ఆరాధ్య హేమంత్ని గమనిస్తోంది. కాసిరెడ్డి కొద్దిసేపు మాట్లాడకుండా ఉంటే బాగుండు అనుకుంటోంది. కానీ కాసిరెడ్డి మాట్లాడుతూనే ఉన్నాడు. ఆరాధ్య వాళ్ళ ఇంటి పక్కావిడ కాసిరెడ్డి మాటలకి స్పందించి, అదేం కాదులే బాబు, నువ్వలా ఏమనుకోకు, ఇందులో బ్యూటీషియన్ హస్తం కూడా ఉంది అంది. బ్యూటీషియనా? మరీ ఇంత ఆశ్చర్యపోతూ ప్రశ్నించాడు కాసిరెడ్డి. అవును, ఆరాధ్యను డెకరేట్ చేసిన బ్యూటీషియన్ రావడమే ఆలస్యంగా వచ్చింది. అలంకరణ చేయడం కూడా ఆలస్యంగానే చేసింది. తన వెంట తెచ్చుకున్న పార్లర్ సెట్ను ఆరాధ్య నచ్చలేదని మళ్ళీ వేరే సెట్ని తెప్పించాల్సి వచ్చింది. అందుకే ఆలస్యం అయ్యింది అంది. వెంటనే ఆమె వైపు కోపంగా చూసింది ఆరాధ్య. అవన్నీ ఇప్పుడు చెప్పడం అవసరమా అన్నట్లు చూసింది. సీతాలమ్మ కల్పించుకొని, మా రమాదేవికి నేను ముందే చెప్పాను వదినా, పార్లరోళ్లను పిలిపించి డబ్బులెందుకు తగలేస్తావు, ఇదేమైనా అందాల పోటీయా? మనలో ఎప్పుడైనా పెళ్లి కూతుర్ని ముత్తైదువులే అలంకరిస్తారు, మనం కూడా అలాగే చేద్దామని. కానీ ఆమె ఒప్పుకోలేదు. పైగా నా కూతురు నీకంత చీప్గా కనిపిస్తుందా, ముత్తైదువుల చేత అలంకరిద్దామంటున్నావు? అది సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంది. ఒక సాఫ్ట్వేర్ అమ్మాయిని ఎలా అలంకరించాలో ముత్తైదువులకు ఏం తెలుస్తుంది? ఇంకెప్పుడు అలా అనకు అంటూ కసిరింది. అందుకే నేను నోరెత్తలేదు అంది. మా మమ్మీ నన్ను కసురుకోవడమే మంచిదయ్యింది సీతాలత, లేకుంటే మీరంతా కలిసి నన్ను చెత్త చెత్త చేసేవాళ్ళు. వీడియోల్లో ఫోటోల్లో నన్ను నేను చూసుకోలేక చచ్చిపోయేదాన్ని అంది ఆరాధ్య. అలా ఏం ఉండదులే ఆరాధ్య, ముత్తైదువుల అలంకరణలో జీవకళ ఉంటుంది. ఇప్పుడు నీకు చేసింది ఆర్టిఫిషియల్గా ఉంది. నేను మీ మమ్మీతో అప్పుడే చెప్పాను, ఎంత సాఫ్ట్వేర్ అమ్మాయి అయితే మాత్రం మొత్తం పార్లర్ సెట్స్ పెట్టొద్దు, బంగారు నగలు కూడా వెయ్యండి, కనీసం అబ్బాయి వాళ్ళు ప్రధానంలోకి పంపిన నగలైనా పెట్టండి అని. కానీ ఈ రోజుల్లో బంగారు నగలు ఎవరు పెడుతున్నారు? షో తగ్గుతుంది.
ఒకదానికి ఒకటి మ్యాచ్ కావు అంటూ అన్ని గిల్టు నగలే పెట్టించింది. వాటి మీదనే తలంబ్రాలు పోయించింది. తలంబ్రాలు అనేవి ఉన్నతలోనే బంగారు నగల మీద పోస్తేనే మంచిది అంది ఆరాధ్య. వెంటనే ఆమె వైపు సూటిగా చూసింది. నాకు తెలుసాంటీ మీరెందుకు ఇలా అంటున్నారో. నేను ఈ డెకరేషన్లో బాగున్నాను. ఈ సెట్ కానీ, ఈ చీర కానీ, ఈ మేకప్ కానీ నాకు చాలా బాగుందని అందరూ అంటున్నారు. మా మమ్మీకి నేను బాగుంటే చాలు. అందుకే మీరెన్ని చెప్పినా మా మమ్మీ వినలేదు. మా మమ్మీనే కాదు, నేను కూడా నాకు నచ్చని మాటలు ఎవరు చెప్పినా వినను. ఎందుకు వినాలి, ఎందుకు బాధపడాలి? అర్థమయ్యిందిగా. అన్నం కొంచెం పెట్టుకోండి, సాంబార్ చాలా బాగుంది అంది సీతాలమ్మను సాంబారు గిన్నె అందుకోమని చెప్పి. మనం కూడా అందరిలా మౌనంగా పెళ్లి చూసి వెళ్ళిపోవాలి కానీ ఇలా కల్పించుకొని మాట్లాడకూడదు సీతాలక్క. ఎంతైనా మనకేం తెలుసని సాఫ్ట్వేర్ అమ్మాయిల తెలివి ముందు మనమెంతని. వాళ్ళు కూర్చున్న చోటు నుండి కదలకుండా వేళ్లతో నొక్కితే ప్రపంచం మొత్తం వచ్చి వాళ్ళ కళ్ళ ముందు ఉంటుంది. మనం కాళ్ళరిగేలా తిరిగినా మన ఊరిలో ఏం జరుగుతుందో కూడా తెలుసుకోలేం అంటూ ఆరాధ్య వైపు చూడకుండా పక్కకు చూసింది. ఎంత తెలుసుకోలేకపోయినా అందరిలా మౌనంగా ఉండటానికి మనమేమైనా పరాయి వాళ్ళమా? నువ్వేమో పక్కింటి దానివి, నేను మేనమామ భార్యను. ఉన్నదే ఉన్నట్లు మాట్లాడుకున్నాం. కాసిరెడ్డి కూడా సబబుగానే మాట్లాడుతున్నాడు అంది సీతాలమ్మ గొంతు బాగా తగ్గించి. ఏం సబబులే వదినా, అవతల వాళ్లకు చెడ్డ కావడం తప్ప ఇంకేమైనా ఉందా? ఇంతమంది జనంలో ఒక్కరన్నా శాంతారాం దగ్గరికెళ్ళి నీకుండేదే ఒక్క కూతురు, జీవితంలో పెళ్ళి కూడా ఒక్కసారే చేస్తావు, అదేదో టైంకు చెయ్యకుండా ఇలా ఎందుకు చేశావు అని అడిగారా? అడగరు అంది సీతాలమ్మకు మాత్రమే వినిపించేలా. వాళ్ళదేం పోయింది, వాళ్ళెందుకు అడుగుతారు? కానీ ఒక్కటి మాత్రం గుర్తుంచుకో, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు సాఫ్ట్వేర్లు అయితే అవ్వచ్చు. ఈ పెళ్ళికొచ్చిన వాళ్ళలో కూడా సాఫ్ట్వేర్లు కొందరు ఉంటే ఉండొచ్చు, కానీ అందరూ సాఫ్ట్వేర్లు కాదు. అమ్మాయిని ఏ బ్యూటీషియన్ మేకప్ చేసింది, అద్భుతంగా మోడర్న్గా ఉందే అని అనుకోవడానికి ప్రతి ఒక్కరూ మనలాగా ఆలోచించే వాళ్ళం, పెదవి విరిచి వెళ్ళిపోయే వాళ్ళే. కానీ పెళ్ళికి ఇంతమందిని పిలుచుకున్నప్పుడు ఎంత జాగ్రత్తగా చేసుకోవాలి అంది పక్కింటావిడ. ఇష్, మెల్లగా మాట్లాడు, ఆరాధ్య వింటుంది. విన్నదంటే వాళ్ళ మమ్మీకి చెప్పి నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళగొట్టిస్తుంది. ఆరాధ్య కోపం మనం తెలియంది కాదు అంది పక్కింటావిడ. వాళ్ళేం మాట్లాడుకున్నారో ఆరాధ్యకు వినిపించడం లేదు. ఆమె వాత్సల్యతో మాట్లాడుతుంది. చూడు వదినా, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పెళ్లి కొడుకు తరపు వాళ్ళే భోజనాలు చేస్తున్నారు. కనీసం ఒక్కసారన్నా మా శాంతారాం కానీ రమాదేవి కానీ వచ్చి కనిపించారా? ఎంత నిర్లక్ష్యం కాకుంటే ఇలా ఎవరైనా ఉంటారా? ఇదంతా కాసిరెడ్డి గమనించాడో లేదో. అయినా ఇలాంటి విషయాలను ఈ కాలం సాఫ్ట్వేర్ పిల్లలు గమనించరనుకుంటా అంది సీతాలమ్మ. ఎందుకు గమనించడు? ఆ అబ్బాయి ఎవరనుకుంటున్నావు? కళ్యాణమ్మ కొడుకు అంది పక్కింటావిడ.
ఎవరైనా మా రమాదేవి చేతిలో ఫట్ అంటూ పక్కున నవ్వింది సీతాలమ్మ. ష్, వాళ్ళు వింటారు అంది పక్కింటావిడ. ఆ మాటలు ఆరాధ్యకి ఏమాత్రం వినిపించడం లేదు. ఎందుకంటే ఆమె వాత్సల్యతో జోకులు వేసుకుని నవ్వుకుంటున్నారు. మిగతా వాళ్ళకి వినిపిస్తున్నాయి. హేమంత్ ఆన్ చేసి పెట్టిన మొబైల్లోంచి కళ్యాణమ్మకు కూడా వినిపిస్తున్నాయి. హేమంత్ మనసు కలుక్కుమంది. అంతలో వాత్సల్య ఏదో గుర్తొచ్చిన దానిలా కాసిరెడ్డి పక్కకెళ్ళింది. అతనికి ఏదో చెప్పి అక్కడే కూర్చుంది. అప్పుడు చూసింది ఆరాధ్య హేమంత్ మొబైల్ వైపు. దాన్ని వెంటనే ఆఫ్ చేసింది. వినిపించింది చాలు అంది కోపంగా. ఏయ్, ఏమంటున్నావు నువ్వు? ఎందుకంత కోపం? నేను మీ మాటల్లో పడి కళ్యాణి ఆంటీతో మాట్లాడడం మర్చిపోయాను అన్నాడు హేమంత్. కోపంలే మునిగిపోవు, కొంపలే మునిగిపోవు, మొబైల్ ఆఫ్ చేయాల్సింది హేమంత్ అంది ఆరాధ్య. మర్చిపోయానని చెప్పానుగా అన్నాడు. మర్చిపోయారా? మర్చిపోయినట్లు నటిస్తున్నారా అంది. ఆమె పెదవులు అతి కోపంగా కదులుతున్నాయి. ఆమె మాటలు హేమంత్కి తప్ప ఎవరికీ వినిపించడం లేదు. నువ్వీ మధ్యన ఎందుకింత డిస్టర్బ్గా ఉంటున్నావు అన్నాడు. ఇది చెప్పండి ముందు, మీరు కావాలని మీ కళ్యాణ్ ఆంటీకి ఇక్కడి విషయాలను మొబైల్లోంచి వినిపిస్తున్నారు కదూ అంది సూటిగా. అదేం కాదు ఆరాధ్య, నువ్వలా ఊహించకు అన్నాడు హేమంత్ చాలా నెమ్మదిగా. నేను నమ్మను అంది మొండిగా. నువ్వు చాలా మారావు అన్నాడు కూల్గా. నేను మారలేదు, నా ఎక్స్పెక్టేషన్స్ మారాయి. వాళ్ళెవరో బయట వాళ్ళెవరో తెలుసుకోలేకపోతున్నాను అంది ఆరాధ్య. హేమంత్ సైలెంట్ అయిపోయాడు. హేమంత్ దేన్నైనా ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తాడు. ఒక్కసారి అతను దేన్ని కేర్ చేస్తాడో దేన్ని తీసేస్తాడో అర్థం కాదు. కనిపించని ఫిలాసఫీ అతన్ని నిత్యం అంటిపెట్టుకొని ఉంటుంది. చూసే వాళ్ళకి చాలా డిఫరెంట్గా టిపికల్గా అనిపిస్తాడు. అంత త్వరగా దేన్ని బయటపడనీయడు. డ్రెస్ విషయంలో కూడా అంతే. ఫ్రెండ్ చెప్పినా వినడు. నేను మోడల్ని కాదు, జస్ట్ ఎంప్లాయీని. నాకు కంఫర్ట్ ముఖ్యం. నా పర్సనల్ లైఫ్ను కూడా నా డ్రెస్ లాగే ఉంచుకుంటాను అంటాడు. అది గుర్తొచ్చి గోల్డప్లో మోడల్ బొమ్మలా ఉన్న ఆరాధ్యను చూసి చిన్నగా నవ్వాడు హేమంత్. అతను ఎందుకు నవ్వాడో అర్థం కాక తినటం మధ్యలో ఆపి లేచి నిలబడింది ఆరాధ్య. 2 అడుగులు వెయ్యగానే కొంగుముడి అడ్డొచ్చి ఆగిపోయింది. అది చూసి సీతాలమ్మ, ఆ పురోహితుడు వీళ్ళ కొంగుముడి విప్పకుండానే వెళ్ళిపోయాడు వదిన, ఆయనేదో కంగారులో ఉన్నట్టున్నాడు. ఇంటికెళ్ళాక దేవుని దగ్గర ఇద్దరిని నిలబెట్టి మనం విప్పుదాం, నువ్వు కూర్చో ఆరాధ్య. హేమంత్ లేచాక ఇద్దరూ కలిసి వెళ్ళి చేతులు కడిగేసుకుందురు గాని అంది. ఆ ముడివైపు చిరాగ్గా చూసింది ఆరాధ్య. ఆమె ముఖంలో తొలిసారిగా అంత విసుగును చూసి ఆశ్చర్యపోయాడు హేమంత్. భోజనాలయ్యాక పెళ్లి కొడుకును పెళ్లి కూతుర్ని ఇంటికి తీసుకెళ్లారు రమాదేవి, శాంతారాం. వాళ్ళు రోజూ పడుకునే మంచం మీదనే ఓ కొత్త దుప్పటి వేసి వాళ్ళిద్దరినీ కూర్చోబెట్టి బయట బంతాట ఆడించారు. మంచి సమయం దాటిపోకముందే అమ్మాయి అత్తగారింట్లో అడుగు పెట్టాలని సీతాలమ్మను తోడిచ్చి హేమంత్ వాళ్ళొచ్చిన కార్లోనే హేమంత్ పక్కన కూర్చోబెట్టారు ఆరాధ్యను. అమ్మాయి వెంట తల్లిదండ్రి, మీరు వెళ్తే బాగుంటుంది కానీ నేనెందుకు, నేను వెళ్తాను, మీ మాట కాదనను కానీ అంటూ ఆలోచించింది సీతాలమ్మ. నువ్వేం ఆలోచించకు వదినా, వెళ్ళు. ఎక్కడి వాళ్ళం అక్కడ వెళ్ళిపోతే ఇక్కడ ఇవన్నీ ఎవరు చూస్తారు? ఎవరిని వాళ్ళకే అప్పజెప్పాలి కదా. ఫంక్షన్ హాల్లో ఇంకా ఎవరికి డబ్బులు ఇవ్వలేదు, వాటి లెక్కలు చూడాలి. మేమంతా రేపొస్తాం, రిసెప్షన్కి అందుకుంటాం అన్నారు. సీతాలమ్మను కారులోకి నెట్టేశారు. కారు కదిలింది. తెల్లారక ముందే వాళ్ళంతా హైదరాబాద్ చేరుకున్నారు. కొత్త పెళ్లి కూతురైన ఆరాధ్య హేమంత్ భార్యగా హేమంత్ ఇంట్లోకి అడుగుపెట్టింది. కళ్యాణమ్మ, శ్రీనివాసరెడ్డి వాళ్ళ కోడళ్ళు వాళ్ళకి స్వాగతం పలికారు. ఇల్లంతా కలకలలాడుతోంది. స్నానాలు చేసి టిఫిన్లు తిన్నారు. కాసిరెడ్డి రాత్రికి రిసెప్షన్ ఏర్పాట్లు చూస్తున్నాడు. శాంతారాం బంధువులు 40 మంది పైనే దిగారు. హైదరాబాద్ నగరంలో అంతమందికి వసతులు కల్పించడం అంటే మాటలు కాదు, మూటలు కావాలి. కాసిరెడ్డి ఓ ప్లాన్ వేసి లేడీస్ని లేడీస్ హాస్టల్లో, మగవాళ్ళను అబ్బాయిల హాస్టల్లో ఉంచాడు. అదృష్టం ఏమిటంటే బీటెక్ స్టూడెంట్స్కి ఎగ్జామ్స్ అయిపోయి సెలవులు రావడంతో ఒక 20 రోజులు హాస్టల్స్లో ఉండకుండా ఇంటికెళ్ళిపోయారు. ఆ ప్లేస్లో వీళ్ళందరినీ ఉంచారు. ఆరాధ్య తల్లిదండ్రులు బంధువులతో కలిసి హాస్టల్లో ఉన్నారే కానీ ఆరాధ్య దగ్గరికి వెళ్ళలేదు. అది చాలా ఆశ్చర్యం అనిపించి ఆలోచించసాగింది కళ్యాణమ్మ. ఆరాధ్య స్నానం చేశాక నైటీ వేసుకుంది. గాజులు మొత్తం తీసి పక్కన పెట్టింది. ఆరాధ్యతో పాటు వచ్చిన సీతాలమ్మకు అది నచ్చలేదు. నువ్విప్పుడు పెళ్లి కూతురువి ఆరాధ్య, చీర కట్టుకొని గాజులు వేసుకోవాలి అంది. ఆరాధ్య వినలేదు. ఎప్పుడు వేసుకుంటే ఆ గాజులు కలర్ తగ్గుతాయి సీతాలత్త, మళ్ళీ వేసుకోవాలనిపించవు అంది. ఒక పెళ్లి కాని అమ్మాయి ఎలా ఉంటుందో అలా నైటీలో ఉన్న ఆరాధ్యను చూడగానే కళ్యాణమ్మ ఆమె కోడళ్ళు విస్తుపోయారు. కళ్యాణమ్మ సీతాలమ్మను పిలిచింది. కొత్త పెళ్లి కూతురు ఇలాగేనా ఉండేది సీతాలమ్మ? చీర కట్టుకోవాలి, బొట్టు పెట్టుకోవాలి, చేతుల నిండా గాజులేసుకోవాలి, కనీసం ఓ నెల రోజులైనా పెళ్లి కలతో ఉట్టిపడాలి. అన్ని రోజులు కాకపోయినా కనీసం రిసెప్షన్ అయ్యేంతవరకైనా పెళ్లి కలతో ఉండాలి. చూసేవాళ్ళు ఏమనుకుంటారు? మన సాంప్రదాయం మీకు తెలీదా? కొత్తగా పెళ్ళైన అమ్మాయి ఎలా ఉండాలో, ఎలా అలంకరించుకోవాలో చెప్పుకోరా మీరు అంది. సీతాలమ్మ తల నేలకేసి నిలబడింది. ఆ తర్వాత తల పైకెత్తి, ఇలాంటివి తల్లి దగ్గరుండి కూతురికి చెప్పుకోవాలి, నేర్పుకోవాలి. మనం చెబితే కావాలని చెబుతున్నట్లు, ఏదో చెడు చెబుతున్నట్లు అనుకుంటారు. అందుకే ఒకసారి చెప్పి వదిలేశాను కళ్యాణమ్మ అంది భయపడుతూ. మంచి మాటలు చెప్పడానికి అంతగా భయపడతారేమండి అంది. ఇవి మీకు మంచి మాటలు కావచ్చు, మా రమాదేవి విన్నదంటే ఊరుకోదు. అసలు మా అమ్మాయితో మీకేం పని అంటుంది. అది బీటెక్ 4 ఏళ్ళు చదివింది. మీరు చెప్పినట్లు విని చేతుల నిండా గాజులేసుకుని ఒంటి నిండా చీర కట్టుకోవటానికా అంటుంది. అప్పుడు తల ఎక్కడ పెట్టుకోవాలో మనం వెతుక్కోవాలి అంది. అవాక్కయింది కళ్యాణమ్మ. సాయంత్రం 4 గంటలు కావస్తుండగా రమాదేవి తోడి కోడలు వాళ్ళ కూతుళ్ళు కాసిరెడ్డి దగ్గరికి వెళ్ళారు. రిసెప్షన్కి ఆరాధ్యను మేకప్ చేయడానికి ఎవరినైనా పిలుస్తున్నారా అని అడిగారు. లేదు, మా వదినలు చేస్తారు అన్నాడు కాసిరెడ్డి. అతని వదినలిద్దరూ బీటెక్ చదివి సాఫ్ట్వేర్ కంపెనీలో జాబ్ చేస్తున్నారు. వాళ్ళు ఎగతాళిగా నవ్వి, మీరేదో గ్రాండ్గా చేస్తారనుకున్నాం, ఇదేనా చేయడం అన్నారు. వాళ్ళు అడుగుతున్న విధానం అతనికి నచ్చలేదు. వాళ్ళ నవ్వును కూడా భరించలేకపోయాడు. వెంటనే హేమంత్తో మాట్లాడి బ్యూటీషియన్ని పిలిపించాడు కాసిరెడ్డి. బ్యూటీషియన్ వచ్చి ఆరాధ్యను అలంకరిస్తున్న సమయంలో కళ్యాణమ్మ రిసెప్షన్కి వచ్చిన ఆడవాళ్ళందరికీ పసుపు రాసి బొట్టు పెట్టి చీరలు జాకెట్లు పెట్టింది. రిసెప్షన్ అయిన వెంటనే ఎక్కడి వాళ్ళక్కడ వెళ్ళిపోతారు కాబట్టి అందరికీ అందొచ్చు అందకపోవచ్చని ఆమె ముందుగానే పెట్టేసింది. ఆరాధ్యను రెడీ చేశారు. ఆమెకు కట్టిన శారీ నిండా హెవీ వర్క్ ఉండి చాలా గ్రాండ్ లుక్ వచ్చింది. ఆ చీరలో ఆరాధ్య ప్రాణమున్న శిల్పంలా అద్భుతంగా అపూర్వంగా ఉంది. హేమంత్ కూడా స్పెషల్గా డిజైన్ చేయించిన డిజైన్ వేర్లో ఆమెతో పోటీ పడుతున్నట్లు చూడడానికి చాలా బాగున్నాడు. రిసెప్షన్ హాల్ పూర్తిగా ఏసీ కావటంతో వచ్చిన వాళ్ళంతా హాయిగా కూర్చున్నారు. చక్కటి మ్యూజిక్తో కూడిన పాటల్ని వింటున్నారు, డ్యాన్స్ చూస్తున్నారు. జంటలు జంటలుగా వెళ్ళి వేదికపై ఉన్న ఆరాధ్య హేమంత్లను ఆశీర్వదించి ఫోటోలు దిగి డిన్నర్ హాల్లోకి వెళ్తున్నారు. ఉన్నట్లుండి డిన్నర్ హాల్లో కలకలం మొదలైంది. అదెందుకో ఎవరికీ అర్థం కాలేదు. తర్వాత ఏం జరిగింది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.